Let us continue with the session. Now Venkataiah Garu from C V O shall continue with the speech.
పెద్దలు డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ రమేష్ గారు, అరుణ్ గారు మరియు శంకర్లాల్ చౌరస్యా గారు, చంద్రశేఖర్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మిత్రులారా, నాకు టూ థౌజండ్ ఫోర్లో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ హైదరాబాద్లో పనిచేస్తున్నప్పుడు అప్పుడు చీఫ్ రేషన్ ఆఫీసర్గా వాణిప్రసాద్ గారు ఉండ్రి. స్కూళ్ళల్లో కన్జ్యూమర్ అవేర్నెస్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నన్ను అప్పుడు ఉపయోగించుకున్నారు వారు. హైదరాబాద్లో చాలా స్కూళ్ళల్లో, బహుశా ఒక వంద స్కూళ్ళల్లో బహుశా నేను కన్జ్యూమర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ఉంటా, పెద్ద లెవెల్లో చేసిన. అయితే అప్పుడు ఉద్దేశం ఏంటంటే స్కూల్లో హై స్కూల్లో విద్యార్థులకు బాగా ఈ కన్జ్యూమర్ గురించి తెలియజేసినట్టయితే వారు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా ఈ కన్జ్యూమర్ మోసాలకు కాకు గురి కాకుండా కాపాడుకోగలుగుతారని స్కూళ్ళల్లో కన్జ్యూమర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయబడింది అప్పుడు. అయితే అది చాలా బాగుంది, కానీ ఆ సంవత్సరం తర్వాత అది ఆగిపోయినట్టు అనిపిస్తుంది నాకు. అది స్కూళ్ళల్లో అది కంటిన్యూస్గా ఉండాలి. మరి కంటిన్యూస్గా ఉండాలంటే దానికి కావాల్సిన నిధులు కావాలి. నిధులు లేవు. అప్పుడు కూడా నిధులు లేకుండా చేసినాం, కానీ ఎప్పటికట్లా చేయలేము నిధులు లేకుండా. అయితే ఆ నిధుల కొరవాకు నేనేం వాడుకున్నా అంటే అప్పుడు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఉండి ప్రైవేట్ స్కూల్ వెహికల్స్, గవర్నమెంట్ విద్యార్థులు స్కూల్ అవర్స్ టైంలో ప్రైవేట్ స్కూల్ బస్సులు స్కూల్ అవర్స్లో ఖాళీగా ఉంటాయి కదా, మరి ఏమంటే ఇస్తాడు ఆయన? వాళ్ళ పిల్లల్ని కూడా కొంతమందిని తీసుకొని గవర్నమెంట్ విద్యార్థులను కూడా, స్కూల్లో విద్యార్థులు, గవర్నమెంట్ విద్యార్థులు అంటే గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు, విద్యార్థులు ఏడున్న విద్యార్థులే, గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్సే కానీ విద్యార్థులు గవర్నమెంట్ ప్రైవేటే ఉండరు, విద్యార్థులు విద్యార్థులే. అట్లనే ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చినా కానీ కళ్యాణి, అట్లా గవర్నమెంట్ టీచర్స్ కొంతమంది ఉపయోగించుకున్న, ప్రైవేట్ స్కూల్ నుంచి కొంతమంది ఉపయోగించుకొని అప్పుడు ఖర్చు లేకుండా, అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేకుండా ప్రైవేట్ స్కూల్స్ కొంత మనం వాళ్ళ విద్యార్థులను తీసుకపోతే కొంత ఆర్థికంగా కూడా మనకు సహకరిస్తారు. ఆ విధంగా స్కూళ్ళలో ప్రోగ్రాం అప్పుడు చేసినాము, చాలా బాగా చేసినాము. కానీ నేను రిటైర్ అయ్యి పంతొమ్మిది ఏళ్ళు అయింది. I'm seventy seven years now.
అయితే కొన్నాళ్ళు ఈ ప్రోగ్రాం చేసిన తర్వాత తెలంగాణ ఉద్యమం బాగొచ్చి అందులో ఉండడం వల్ల, ఆ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నేను బిజీ ఉండడం వల్ల కొంచెం తగ్గించుకున్నా ఇందిరా. అయినా నేను ఢిల్లీకి పోయినా, ఇక్కడ పోయినా, ట్రైనింగ్లు చేసిన చేసిన కానీ చేసిన దాని బట్టి నాకు వచ్చిన కొంత బాధ ఏంటంటే, ఒకటి రెండు అంశాలు వాస్తవాలు కూడా మాట్లాడుకోవాలి మనం. ఏదో వేదిక మీద ఉన్నందుకు ఏదో చెప్పిపోవాలని కాదు, నిజ జీవితంలో మనం అనుభవిస్తున్న వాస్తవాలు కూడా మాట్లాడుకుంటే బాగు. ఎగ్జాంపుల్, మనం అందరం వంట గ్యాస్ వాడుతున్నాం. వాడు మనం డబ్బులు ఇస్తే లెక్క పెట్టి తీసుకుంటాడు కదా, మనకు తూకం చేసి గ్యాస్ ఇస్తున్నాడా ఎవరికన్నా? ఎవరికన్నా ఇక్కడ నేను చీఫ్ రేషనింగ్ ఆఫీసర్ని అడిగిన ఒకసారి, మీకు ఇచ్చే గ్యాస్ ఇంటికి వచ్చేది తూకం చేసి ఇస్తున్నాడా అంటే ఇస్తలేడు. ఇంకెవరు ఎవరికి చెప్పుకోవాలి నేను? నేను అడిగి కూడా నాలుగు సంవత్సరాలు అయింది. అంతకుముందు ట్వంటీ ఇయర్స్ నుంచి అడుగుతున్నా నేను. నా ఇంటికి వచ్చినప్పుడల్లా అడుగుతా నేను, లేదు, డబ్బు మాత్రం లెక్క పెట్టే తీసుకుంటున్నాడు, గ్యాస్ మాత్రం తూకం చేసి ఇస్తలేడు. అది మరి సరిగ్గా ఉన్నట్టా లేనట్టా? ఎవరి జిమ్మదారు ఇక్కడ? మనందరి ముందర నేను ప్రశ్న వేస్తున్న డిపార్ట్మెంట్ ఇక్కడే ఉన్నది. ఈ డిపార్ట్మెంట్ సరి అయిన యాక్షన్ తీసుకున్నట్టయితే మనకు తూకం చేసి కరెక్టే ఉంటుండొచ్చు, ఉండకుండొచ్చు కూడా. కాబట్టి ఆ అనుమానం మనకైతే ఉంది కదా, సరిగ్గా ఉందో లేదో అనుమానం అయితే ఉన్నది. ఇప్పుడు మనం డబ్బులు ఇస్తే కరెక్టే ఇస్తాము, కానీ లెక్క పెట్టుకొని తీసుకుంటాడు, కరెక్టే ఉంటాయి కదా, కానీ లెక్క పెట్టుకుంటాడు. గ్యాస్ కూడా కరెక్టే ఉండొచ్చు, కానీ తూకం చేసి ఇవ్వాలి. ఇది నా మనలో ఉన్న కండిషను, ఇవ్వవలసిన పరిస్థితి కూడా అదే. ఇంకా మీ అందరికీ ఒక బాధ ఏంటంటే, ఆ గ్యాస్ తెచ్చినోడు డబ్బులు తీసుకోకుండా ఇయ్యడు. ఇదో పరిశాను, ఎవరికి చెప్పుకుంటే తర్వాత అంటాడు, లాక్ అంటాడు, ఇంకేవో పరి పోతే పది రూపాయలు అని ఇస్తున్నాం. ఇది కూడా మీరు డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది కూడా నేను ఎన్నోసార్లు చెప్పినాను. ఇది సింపులే అనిపిస్తుంది, కానీ బాధ అవుతుంది మనకైతే, అనుభవించేటున్న వాళ్ళకు, కన్జ్యూమర్కి అయితే బాధ అవుతున్నది. కాబట్టి ఇటువంటివి ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఈ సివిల్ సప్లై డిపార్ట్మెంట్లు ఉన్నది పెట్రోల్ బంక్స్ అందరం వాడుతున్నాం. ఏ పెట్రోల్ బంక్ బాగుంటుందని వెతుకొని పోతున్నాం. సైదాబాద్లో అయితే చెంచల్ కూడా జైలు కాడికి పోతాం మనం, దొంగలు మంచిగా అమ్ముతున్నారు అని. అందరూ సప్లై చేసే వాళ్ళు దొంగలే. మంచిగా ఉన్న పెట్రోల్ బంకులకు పోతలేం మనం, దొంగలు సప్లై చేసే పెట్రోల్ బంక్ పోయి పెట్రోల్ పోయించుకుంటున్నాం. వాడు ఒకటి పోయి రెండు పెద్దవి చేసిండు. ఇప్పుడు దొంగలు ఏడున్నదో వాడికి పోయి కొట్టించుకుంటున్నాం, ఇంకా రెండు మూడు ఉన్నాయి అట్లా. అంటే మనకి ఏమనిపిస్తుంది అంటే మన మీద మనం విశ్వాసం కోల్పోయే పరిస్థితి వస్తుంది పెట్రోల్ బంకుల దగ్గర. అంటే అది ఒక ఒక ఐటెం చెప్తున్నాను నేను. ఎందుకైతే చెప్తున్నా అంటే ఏ వ్యవస్థ చేసినా విశ్వాసం కోల్పోకుండా ఉంటుంది అనే కాన్ఫిడెన్స్ ప్రజలలో కల్పించవలసిన బాధ్యత కూడా డిపార్ట్మెంట్స్కి ఉంటుంది, మనకు కాదు ఉన్నది. డిపార్ట్మెంట్స్ కావాల్సిన ఓనర్లు ఇచ్చిండ్రు, సూపర్వైజర్లు ఇచ్చిండ్రు, వర్కర్లు ఇచ్చిండ్రు, అయినా ఉంటున్నాయి. మనం దాన్ని ఊకే టెస్ట్ చేసుడేంది?
మనం పోయి దాన్ని పరి బాగుందా లేదా, ఇది చూడు అది చూడు అది చూస్తామా? తెలిసినా కానీ చూస్తామా? మనం చూడొచ్చు అనే అధికారం ఉంది, చూస్తామా? పెట్రోల్ని అడగవచ్చు అనే అధికారం ఉంది, అడుగుతామా? ఏ ఏడ బాగాలేకుంటే ఇంకో దగ్గర పోదాంలే అనుకుంటాం. కాబట్టి నేను బాధతోటి, నాకున్న అనుభవంతో మీ అందరినీ ఉన్న ఆలోచన నేను మీ అందరి ముందరే ఉంచుతున్నా. ఇది డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ప్రతి విషయంలో జాగ్రత్త తీసుకున్నట్టయితే ఎక్కడ ఈ లోపాలు జరగవు. ఇంకా నేను నిజాలు చెప్తే చాలా భయంకరంగా ఉంటే చెప్పలేను, కానీ ఎందుకంటే మనలోనే ఉన్నారంతా. అయితే చిన్న చిన్న అంశాలు తూకం చేసేట తప్పు చేస్తాడు ఇట్లా అవన్నీ నిజానికి ఆ చిన్న చిన్న అంశాలు తూకం చేస్తాడు వంద రూపాయలు లాభం కొరకు చేస్తాడు. వంద రూపాయలు మంచిగానే వస్తే ఆ పని కూడా చేయడాడు. కాబట్టి ఈ చిన్న చిన్న తూకాలు చిన్న అన్నీ ఇడిచిపెట్టండి. మనకు కావాల్సిన ఈ కన్జ్యూమర్లో నిత్యావసర వస్తువులు ఉన్నాయి. నిత్యావసర వస్తువులు మనం తీసుకునే కానీ దాంట్లో ప్యాక్డ్ తక్కువ ఉంటాయి. బియ్యం తెచ్చుకుంటాం, పప్పులు తెచ్చుకుంటాం, తూకం చేసుకుంటాం. ఏవి మనం చూడాలి? ప్యాక్డ్ ఐటమ్స్ చూడాలి, అంతే కదా. సీల్ చేసినవి ఉండాలి, దాని మీద ఎక్స్పైరీ డేటు, మ్యాక్ ఎంఆర్పీలు. ఇప్పుడు ఎక్స్పైరీ డేట్లు ఎంఆర్పీలు లేని వస్తువులే నిత్య కూరగాయల మీద ఉంటాయా? పాలు పండ్ల మీద ఉంటాయా? ఎక్స్పైరీ డేట్లు ఉండవు, ఎంఆర్పీలు ఉండవు. కొంటున్న అవే ఎక్కువ ఉంటాయి మనకు. నిత్య జీవితంలో మనం ఉపయోగించుకున్న వస్తువులు ఎక్కువ అవే. నెక్స్ట్ వస్తే మెడిసిన్. ఇంకా మెడిసిన్ గురించి అయితే మనం చెప్పలేము, సార్ చెప్పిండు అది. అది పది పైసలది వంద రూపాయలు కూడా ఉండొచ్చు. పది పైసలతో తయారు చేసిన మెడిసిన్ మనకేం తెలియదు. ఎంఆర్పి ఎట్లా ఫిక్స్ చేస్తారో మనకి ఏం తెలియదు. ఇప్పటికి నుంచి మాట్లాడుతున్నాం, ఎంఆర్పి కన్నా ఎక్కువ వద్దు. అరే ఎంఆర్పి ఎక్కువ వేస్తున్నా అంటే ఎంఆర్పి కన్నా ఎక్కువ వద్దు ఏంది? ఎంఆర్పి ఎట్లా వేస్తారు? దేన్ని బట్టి ఎంఆర్పి వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారు? ఎందుకు వేస్తున్నారు? మనకేం తెలియదు. ఎంఆర్పి చూసి ఇస్తున్నాం. ఎంఆర్పి చూసడం కాదు, ఎంఆర్పి తప్పున్నది, దాని మీద ఏం కంట్రోల్ లేదు ఎవరికి. కాబట్టి ఎంఆర్పి కంట్రోలింగ్ అథారిటీ కూడా ఒక అవసరమే మనకు. ఇది ఈ ఇంత రేటు ఇంత ప్రాఫిట్ మీద ఉంటుందనే నమ్మకం మనకైతే దేని మీద లేదు, ఏ వస్తువు మీద లేదు. కాబట్టి అది కూడా కన్జ్యూమర్కు ఒక కాన్ఫిడెన్స్ గురవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. డిపార్ట్మెంట్ అంటే మళ్ళీ ప్రభుత్వం ద్వారానే మనకు తీసుకునేది. మరి ఇంకోటి మెడిసిన్స్కి వస్తే సార్ చెప్పిండు, బాగా చెప్పిండు. అయితే డాక్టరు రాసిన మందుల మీదనే మనం తెచ్చుకుంటాం, కానీ రా రాయని మందులు మనం తెచ్చుకోవాలంటున్నాం కానీ ఉండదు. డాక్టర్ రాసి రాయనివి చేయలేము. మరి డాక్టరు ఇప్పుడు ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తున్నట్టుంది. గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడిప్పుడు ఇస్తున్నారు, ఆ మందులు వాడుతున్నారు. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ మాత్రం వాడతలేరు.
ఇంకా ఈ మెడిసిన్స్ గురించి చెప్పే కన్నా హాస్పిటల్స్ చెప్పుకుంటే నిజంగా చెప్తున్నా, మీ అందరూ చూసి అనుభవించి ఉంటారు. జీవితాంతం సంపాదించింది ఒక్కసారి హాస్పిటల్కి వేస్తే అయిపోతుంది. మొత్తం జీవితం ఏమేమో ఇబ్బంది పడి సంపాదించిన ఆస్తి అంతా కూడా ఒక్కసారి హాస్పిటల్కి వేస్తే అయిపోతుంది. మరి హాస్పిటల్కు సమస్య వస్తే మనకు ఆ పెద్ద హాస్పిటల్ అయితేనేం బాగా అవుతుందేమో అనే విశ్వాసమైంది. చదివితే చైతన్యంలో చదవాలి, హాస్పిటల్ అయితే పలానా హాస్పిటల్కే పోవాలి, అట్లా అయిపోయింది. విద్య అట్లే అయిపోయింది, హాస్పిటల్స్ అట్లే అయిపోయినాయి. ఎక్కువ రేట్లున్న కాలేజీలు బాగుంటాయి, ఎక్కువ రేట్లున్న హాస్పిటల్స్ బాగుంటాయి. ఎక్కువ రేట్ అందులో డాక్టర్లు వేరే చదువుకొని ఏం రారు, వేరే మెడిసిన్స్ ఏం తేరు, కానీ మన విశ్వాసం అట్లా అయిపోయింది. కాబట్టి వీటన్నిటి మీద కూడా అవగాహన అనేది చాలా అవసరం. అయితే ఇవన్నీ అన్నింటి మీద నేను ఇంకా చెప్పుకునేదంటే నా అనుభవాలనే చెప్తున్నా. కన్జ్యూమర్ అవేర్నెస్ ఎక్కువ కావాలంటే ఇప్పుడు వన్ సార్ ఫిఫ్టీన్ పర్సెంట్, నాకైతే వన్ పర్సెంట్ కన్నా ఎక్కువ పబ్లిక్లో అయితే పోలేదు. పబ్లిక్లో ఎడ్యుకేటెడ్ పర్సెంట్ ఎంఆర్పి కొన్ని కొన్ని చూస్తున్నారు కానీ మొత్తం వివరణ అయితే తెలియలేదు. ఇంకా మన కా కాంప్లైంట్ చేయాలంటే ఎక్కడ పోవాలి, ఎంత దూరం తిరగాలి, కంప్లైంట్ చేయాలి, మళ్ళీ రావాలి, అదో పెద్ద ఖర్చులే అని కూడా ఊరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఫెసిలిటేట్ చేయాలని నా అభిప్రాయం. ఫెసిలిటేట్ ఎక్కడ కన్జ్యూమర్ కంప్లైంట్ చేయదలుచుకుంటే అక్కడ సన్ అందుబాటులో ఉండాలి. ఇప్పుడు పెట్రోల్ బంక్ ఉంది, ఇక్కడ కల్తీ విషయం మీద అనుమానం ఉంటే అక్కడనే బోర్డు ఉండాలి, ఎవరికి కంప్లైంట్ చేయాలి, ఏ నెంబర్ ఉండాలి, ఎక్కడ ఈజీగా అక్కడ చేసేటట్టు ఉండాలి. ఆ కన్జ్యూమర్ పట్టుకొని ఏదో దాన్ని ఎవరినో తిరగాలంటే పోడు. కాబట్టి గవర్నమెంట్ అది పెద్ద పని కాదు, పెట్రోల్ బంక్ వానికే చెప్పాలి అది పెట్టుకోవాలని. ఈ మన డిపార్ట్మెంట్ పోయి చేసేది ఏం లేదు. ఒక షాప్ ఉన్నది, షాప్లో ఇవన్నీ ఉండాలి. ఏంటిది కన్జ్యూమర్ కంప్లైంట్, ఏ నెంబర్కి చేయాలి, ఏదైనా వివరణ విధారణ ఆ షాప్లో ఉండాలి. ప్రతి షాప్లో, ప్రతి పెట్రోల్ బంక్లో, ప్రతి కన్ ఎక్కడైతే మనం వస్తువులు కొంటామో ఆ అన్ని వస్తువుల చోట ఇది ఉన్నట్టయితే పబ్లిక్ అవేర్నెస్ కొంచెం కొంచెం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఏదో అడ్వర్టైజ్మెంట్లు టీవీలు వస్తే కూడా అంత ఉండదు. ఎక్కడ వానికి ఇబ్బంది అయిందో ఇబ్బంది అయినప్పుడు కా చేయడానికి మనకు కన్ కనపడాలి. ఇక్కడ ఇది ఉంది మనకు అనేది ఉంటే మార్కెట్ చేసేటోళ్ళు కూడా కొంచెం కంట్రోల్ ఉంటారు, తర్వాత అవగాహన కూడా జరుగుతుంది, కొంత స్పీడ్గా పబ్లిక్లోకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీ అందరూ ఈ చెప్పుకునే అవకాశం దొరికినందుకు, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇప్పుడు నేను ఫ్రీ మనిషిని, రిటైర్ అయిన ఎంప్లాయీని కాబట్టి నేను నాకున్న అనుభవాలను మీ అందరితో పంచుకోవాలని అవకాశం ఇచ్చిన పెద్దలందరితోటి వినవించుకుంటూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు.
Thank you, sir, for sharing your experience.